Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి కొత్త సెటప్ అనుకుంటున్నారా? ఏం లేదు, ఏదో కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటున్నా, చికెన్ సలాడ్ లాగా. సో అన్నీ సెట్ చేసుకున్నా, మీకు కూడా చూపిస్తాను, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. సో కొంచెం కార్న్, స్వీట్ కార్న్, కొంచెం బ్రాకలీ, క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోండి, నా దగ్గర ప్రజెంట్ క్యారెట్ లేదు. అండ్ చికెన్ ఆల్రెడీ వాష్ చేసి పక్కన పెట్టాను, అది చూపిస్తాను ప్రాసెస్ స్టార్ట్ అయ్యాక. బ్రాకలీ ఏంటంటే పురుగు ఉంటుందేమో అని కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, అందుకని ఇది కొంచెం ఆల్రెడీ వాటర్ ముందే హీట్ చేసుకొని పెట్టుకున్నా, దానిలో వేసేద్దాము. కొంతసేపు అలా వేసి ఉంచితే మన పురుగులు అవి ఇవి బయటకు వస్తాయి కదా. ముందు ఇలా సన్నగా కట్ చేసేసుకుంటే దానిలో ఉన్న ఏమన్నా బయటకు వచ్చేస్తాయి. సో జస్ట్ ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని, సో నాకు నా ఫ్రెండ్కే కాబట్టి కొంచెమే తెచ్చుకున్నాము. అండ్ ఫస్ట్ టైం కూడా ట్రై చేస్తున్నాం కదా, సో అందుకే కొంచెం క్వాంటిటీ. ఇప్పుడు దీన్ని నీట్గా వాష్ చేసేసుకుంటాను, ఓకేనా? ఇది మొత్తం నీట్గా వాష్ చేసుకొని తర్వాత మేకింగ్ ప్రాసెస్ అప్పుడు చూపిస్తా. సో ఈ హాట్ వాటర్లో పెట్టేశాను కదా, ఏమన్నా పురుగులు ఉంటే వచ్చేస్తాయి అని. ఇప్పుడు అలా హాట్ వాటర్లో ఎంతసేపు పెట్టిన దాన్ని ఇలా బౌల్లోకి సపరేట్ చేసేసుకోండి. సో ఫస్ట్ మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చికెన్ సలాడ్ కాబట్టి ముందుగా ఉండాల్సింది మెయిన్గా చికెన్ అండ్ కొంచెం కార్న్, నెక్స్ట్ బ్రాకలీ, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్. మీ దగ్గర ఆలివ్ ఆయిల్ ఉంటే ఇంకా బెటర్, బాగా వస్తుంది. అండ్ ఒకవేళ క్యారెట్ ఉంటే కూడా క్యారెట్ యాడ్ చేసుకోండి మీరు, ఇంకా టేస్ట్ ఎన్హాన్సింగ్గా ఉంటుంది. సో ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. సో కొంచెం అంటే కొంచెమే ఆయిల్, అసలు చాలా కొంచెము చాలు అంత ఆయిల్. ఇప్పుడు అది కొంచెం హీట్ అవ్వగానే ఫస్ట్ ముందుగా బ్రాకలీ అండ్ కార్న్ ఈ రెండు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. టెస్ట్ చేద్దాం అయ్యిందో లేదో. ఓకే, ఇప్పుడు ముందు స్వీట్ కార్న్ వేసుకుందాం. సో కార్న్ ఎలా అయినా త్వరగానే ఉడికిపోయింది కాబట్టి బ్రాకలీ కూడా యాడ్ చేసేస్తున్నా ఇప్పుడే. కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు లైట్గా సాటే అంటాం కదా, అలా అయితే చాలు, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఏంటంటే జస్ట్ కొంచెం ఇలా అంటారు కదా, ఇలా అంటారు కదా, అలా కొంచెం సాల్ట్ వేసేసుకోండి, సరిపోతుంది. పించ్ ఆఫ్ సాల్ట్ అంతే. అయిపోయింది, ఇంకా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా. సో ఇప్పుడు మనకి ఇది ఫ్రై అయిపోయింది కదా, జస్ట్ దీన్ని ఇలా సపరేట్గా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను.
మనం ఆయిల్ తక్కువ వేసుకోవడం వల్ల ఇది ఇలా అడుగంటింది, ఏం కాదు. ఇదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను చికెన్ ఫ్రై చేయడానికి. So oil already pan heat అయ్యింది కాబట్టి మళ్ళీ ఆయిల్ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా చికెన్ యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇది ఇలా హీట్ హీట్ చేసుకుంటున్నాను. ఇది మొత్తం బాగా కుక్ అవుతుంది. స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే ఇలా పెట్టుకొని స్టార్టింగ్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే, కొంచెమే వేస్తున్నాను, సో that ఏంటంటే వాటర్ వస్తుంది బయటికి, వాటర్ వచ్చి బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇనిషియల్గా ఇలా ఉంది కదా, మీరే చూడండి, మధ్య మధ్యలో చూపిస్తూ ఉంటాను, వాటర్ వస్తుంది అనమాట. ఎంత సలాడ్ అయినా మరీ ఇలా చూడ్డానికి ఇంత వైట్ వైట్గా ఉంటే మనం తినలేం కాబట్టి చికెన్ అయినా కొంచెం పసుపు చిటికెడు, జస్ట్ కలర్ కోసం. అండ్ పసుపు మంచిదే కదా ఎంతైనా హెల్త్కి. సో జస్ట్ ఇట్లా వేసేసుకుంటే ఆ వైట్ వైట్గా లేకుండా మనకు కూడా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి తినబుద్ధి అవుతుంది, అట్లీస్ట్ కలర్ని చూసైనా. ఇలా మిక్స్ చేసేసుకుంటే అదే ఆయిల్లో పట్టి అన్ని పీసెస్కి పడుతుంది. సో ఇప్పుడు వాటర్ వచ్చింది చూసారా, మీకు బాగా తెలియాలంటే ఇదిగో ఇదంతా వాటర్ ఊరింది. ఈ వాటర్లోనే కుక్ అయిపోతుంది అనమాట చికెన్. మళ్ళీ మనం ఏం యాడ్ చేసుకోకుండా, అంటే కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, అబ్బా వాటర్ ఏం వేయకుండా అసలు ఉడికిందా లేదా, వీళ్ళు ఎలా తింటున్నారు అని. సలాడ్స్ అంటే కొంచెం అట్లానే తినాలి, సెమీ కుక్డ్ లాగా. సో that ఏంటంటే ఎక్కువ ప్రోటీన్ క్వాంటిటీ అనేది మన బాడీకి ఇంటేక్లో ఉంటుంది. అదే ట్రై చేస్తున్నా నేను కూడా. కొంచెం బ్రాకలీ, స్వీట్ కార్న్ ఇవి కొంచెం హెల్దీ ఫుడ్గా ట్రై చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఎవరైనా మీ డైట్స్ చేంజ్ చేసుకోవాలని అనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు. ఇక్కడ మనకి చికెన్ అవుతుంది. సో మనకి చూసుకుంటే ఆల్మోస్ట్ చికెన్ ఫ్రై అయిపోయింది. చూసారా, గోల్డ్ కలర్లో కూడా వచ్చేసింది. అయినా ఫ్రై డీప్ ఫ్రై మనం కాదు కదా చేసేది, ఇందాక ఆల్రెడీ వాటర్తో ఉడికిపోయింది కాబట్టి ఇంకా కుక్ అయిపోయింది మీకు. సో మనకి చికెన్ ఫ్రై అయిపోయింది కాబట్టి ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న బ్రాకలీ అండ్ స్వీట్ కార్న్ వేసేసుకుంటున్నాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. కొంచెం పెప్పర్ యాడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా యాడ్ చేసుకోండి. నేను పెప్పర్ కూడా అవాయిడ్ చేస్తున్నా, జస్ట్ సాల్ట్ అంతే. That's it, మన healthy chicken salad ready. Thank you for watching. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకా సరికొత్త వీడియోలు కావాలంటే stay tuned to it's me crazy Sravani channel. Thank you.